మస్తు మజాను పంచబోతోంది. ఫేవరెట్ గా బరిలో దిగిన ముంబై ఇండియన్స్ రేసు నుంచి నిష్క్రమించింది. ఆ వెంటనే పంజాబ్ కింగ్స్ జట్టు కూడా అవుట్ అయింది. తాజాగా గుజరాత్ టైటాన్స్ కథ కూడా ముగిసింది. ఇంకోవైపు ప్లే ఆఫ్స్ కి కోల్కతా నైట్ రైడర్స్ అర్హత సాధించింది. ఇక మిగిలిన మూడు బెర్తుల కోసం ఆరు జట్లు పోటీ పడనున్నాయి.
ఐపీఎల్ సీజన్ అయితే ఇప్పుడు ఏమో జోష్గా అయితే కొనసాగుతుంది. అయితే ముఖ్యంగా ఈ సీజన్లో చూసుకున్నట్లయితే పలు టీంలు మెరుగైన ప్రదర్శనతో ప్లే ఆఫ్కి ఇప్పటికే అంటే ప్లే ఆఫ్కి చేరువలో కొన్ని టీంలు ఉంటే ఇప్పటికే ఒక టీం ఆల్రెడీ ప్లే ఆఫ్కు చేరుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే ముఖ్యంగా ఒకసారి అసలు ఐపీఎల్ ఈ సీజన్లో ఉన్నటువంటి టీంలు ఏ ఏ టీంలు ప్లే ఆఫ్కు చేరుకునే అవకాశాలు ఉన్నాయి, ప్లే ఆఫ్ రేస్లో ఉన్న జట్లు ఏవి, ఇప్పటికీ ప్లే ఆఫ్కు చేరుకున్న టీమ్స్ ఏంటి అనేది ఒకసారి మనం చర్చించుకుందాం. అయితే ముఖ్యంగా ఈ సీజన్లో చూసుకున్నట్లయితే మొదటి నుంచి కూడా కోల్కతా నైట్ రైడర్స్ కేకేఆర్ అయితే దూకుడుగా వ్యవహరిస్తుంది. శ్రేయస్ అయ్యర్ ఆ సారథ్యంలో అయితే ఈ జట్టు ముందుకు కొనసాగుతూ వస్తుంది. వరుస విజయాలతో అయితే తనదైన శైలిలో ఆ ప్రదర్శనలు కనబరుస్తూ అటు బౌలింగ్ విభాగంలో ఇటు బ్యాటింగ్ విభాగంలో రెండు డిపార్ట్మెంట్లో కూడా మెరుగైన ప్రదర్శన ప్రదర్శిస్తూ ముందుకు వెళ్తూ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే కేకేఆర్ ఇప్పటికే దాదాపు అంటే పదమూడు మ్యాచ్లు ఆడింది. ఇప్పటి వరకు పదమూడు మ్యాచ్లు ఆడి తొమ్మిది పాయింట్లతో ఇప్పుడైతే టేబుల్స్లో అయితే నెంబర్ వన్ స్థానంలో అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. దాదాపు ప్లే ఆఫ్ బెర్త్ కూడా కన్ఫర్మ్ చేసుకున్నటువంటి జట్టుగా అయితే కేకేఆర్ ఇప్పుడు టేబుల్ టేబుల్ పాయింట్లో అయితే అంటే పాయింట్స్ పట్టికలో అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పటి వరకు అధికారికంగా మాత్రము ఓన్లీ ఒక కేకేఆర్ మాత్రమే పాయింట్ల పట్టికలో ప్లే ఆఫ్ బెర్త్లో అయితే కన్ఫర్మ్ చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు ఆ తర్వాత చూసుకున్నటువంటి ఆ తర్వాత ఆ టీంల గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ రాజస్థాన్ రాయల్స్ ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడి ఎనిమిది అయితే ఇప్పటి వరకు విజయాలు సాధించి zero point three four nine plus run రేట్తో అయితే రెండవ ప్లేస్లో ఉంది. అంటే సెకండ్ స్థానంలో అయితే ఆ రాజస్థాన్ రాయల్స్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ టీం ప్లే ఆఫ్కు చేరుకోవాలంటే మరి ఇంకో రెండు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి కాబట్టి, అంటే ఇప్పటి వరకు రాజస్థాన్ రాయల్స్ పన్నెండు మ్యాచ్లు మాత్రమే ఆడింది, ఇంకా రెండు మ్యాచ్లు ఆ టీంకి మిగిలి ఉన్నాయి కాబట్టి ఈ రెండు మ్యాచ్ల్లో రాబోయే రెండు మ్యాచ్ల్లో కూడా తప్పక విజయం సాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఒక ఒక మ్యాచ్ గెలిచినా కూడా Rajasthan Royals play off berth అయితే కన్ఫర్మ్ చేసుకునే అవకాశాలు అయితే మెరుగ్గా కనిపిస్తున్నాయి. మరోవైపు మెరుగైన రన్ రేటే ఉంది కాబట్టి ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడి ఎనిమిది ఆల్రెడీ గెలిచింది. సో ఎనిమిది ఎనిమిది మ్యాచ్లతో పదహారు పాయింట్లతో ఆ రెండో ప్లేస్లో అయితే రాజస్థాన్ అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఒకవేళ రెండు మ్యాచ్లు ఓడినప్పటికీ కూడా ఏదైతే రాజస్థాన్ రాయల్స్ ఆడబోతున్నటువంటి రెండు మ్యాచ్లు ఉన్నాయో ఈ రెండు మ్యాచ్లు ఒకవేళ ఓడినప్పటికీ కూడా ఆ తర్వాత ఏవైతే మ్యాచెస్ అంటే ఇతర టీంలు run rate Rajasthan Royals team run rate కంటే తక్కువగా ఉంటే, అంటే ఉన్న ఇప్పుడున్న రన్ రేటే మెయింటైన్ చేస్తే మాత్రం ఒకవేళ ఓడినప్పటికీ కూడా ఇప్పుడున్న ప్లస్ రన్ రేటు మెయింటైన్ చేస్తే ఆ ప్లే ఆఫ్లో తప్పకుండా రాజస్థాన్ రాయల్స్ అయితే ఉంటుంది, ప్లే ఆఫ్కి తప్పకుండా వెళ్తుంది వెళ్తుంది అనడంలో ఎటువంటి అనుమానం కూడా మనకు అక్కర్లేదు. ఆ తర్వాత చూసుకుంటే ప్లే ఆఫ్ బెర్త్లో అంటే ప్లే ఆఫ్ బెర్త్కి కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నటువంటి టీంలో ఆ మూడో స్థానంలో అయితే సన్ రైజర్స్ అయితే హైదరాబాద్ సన్ రైజర్స్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా హైదరాబాద్ సన్ రైజర్స్ గతంలో కొన్ని మ్యాచ్లు ఓడి ఆ తర్వాత వరుస విజయాలు సాధించి నాలుగు మ్యాచ్లు, ఆ తర్వాత కొన్ని విజయాలు ఆ మళ్ళీ ఒక రెండు మూడు మ్యాచ్లు ఓడినప్పటికీ కూడా ఓవరాల్గా ఇప్పటి వరకు చూసుకుంటే ఆ ఎస్ఆర్హెచ్ మాత్రము పన్నెండు మ్యాచ్లు ఆడి ఆ ఏడు గెలిచింది. ఏడు గెలిచి ఇప్పటికీ పద్నాలుగు పాయింట్లతో అయితే మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే మరొక రెండు మ్యాచ్లు ఉన్నాయి, ఏవైతే ఇటు మే పదహారవ తారీఖు అలాగే మే పంతొమ్మిదో తారీఖు రెండు టీంలతో ఇటు జీటీతో అలాగే మరో పంజాబ్ పంజాబ్ టీంతో కూడా ఇటు సన్ రైజర్స్ అయితే మ్యాచ్ ఆడబోతుంది. సో ఈ రెండు మ్యాచ్లలో తప్పకుండా సన్ రైజర్స్ విజయం సాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ రెండు మ్యాచ్ల్లో విజయం సాధిస్తే సాధించి మెరుగైన రన్ రేటు మెయింటైన్ చేస్తే మాత్రము అటు రాజస్థాన్ రాయల్స్ రెండు మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి ఆ రెండు మ్యాచ్లలో అది ఏ ఒక్కటి ఓడిపోయి ఇటు సన్ రైజర్స్ రెండు మ్యాచ్లు వరుసగా గెలిచి మెరు గెలిస్తే మాత్రం తప్పకుండా సెకండ్ ప్లేస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. మెరుగైన రన్ రేట్ కూడా ఉంటుంది కాబట్టి సెకండ్ ప్లేస్కి వెళ్ళి ఫస్ట్ ఆ రెండు ప్లేసుల్లో ఉన్నటువంటి టీంలకి ఏదైతే చివర్లో ఫైనల్లో ఫైనల్కి ఆడడానికి ముందు రెండు టీం క్వాలిఫైర్ మ్యాచ్ ఆడి ఓడిపోయినప్పటికీ కూడా ఆ మ్యాచ్కి మళ్ళీ అవకాశం ఉంటుంది కాబట్టి మొదటి రెండు స్థానాల మీద జట్లు అయితే ఎక్కువగా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముఖ్యంగా సన్ రైజర్స్ అయితే ఆడబోయే రెండు మ్యాచ్ల్లో ఏ ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా ఆ తనకున్నటువంటి ఆ టీంకు ఉన్నటువంటి మెరుగైన రన్ రేట్తో తప్పకుండా అయితే ప్లే ఆఫ్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటుంది. ఒకవేళ సన్ రైజర్స్ మ్యాచ్ రెండు మ్యాచ్లు కూడా ఓడిపోతే ఆ తర్వాత ఉన్నటువంటి ఇటు సిఎస్కే ఇటు ప్రస్తుతం ప్లే ఆఫ్ రేస్లో అయితే సిఎస్కే ఇటు ఆర్సీబీ ఈ రెండు మాత్రం ప్రస్తుతానికి అయితే రేస్లో ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఢిల్లీ అలాగే ఎల్ఎస్జి కూడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి తక్కువ రన్ రేట్ అంటే రన్ రేట్ మైనస్లో ఉంది కాబట్టి వాళ్ళు ఒకవేళ గెలిచినా ఓడినా పెద్దగా ఎఫెక్ట్ అయితే చూపించదు. సో ప్లే ఆఫ్ రేస్లో తప్పకుండా ఇటు సిఎస్కే మరోవైపు ఇటు ఆర్సీబీ ఈ రెండు కూడా ప్లే ఆఫ్ రేస్లో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే సన్ రైజర్స్ తప్పకుండా రెండు మ్యాచ్ల్లో గెలిస్తే మాత్రము తప్పకుండా సెకండ్ ప్లేస్కి వెళ్తుంది. ఏది సన్ రైజర్స్ ఇటు ఆర్ఆర్ ఏదైతే రెండు మ్యాచ్లు ఉన్నాయో రెండు మ్యాచ్ల్లో ఒకటి ఓడిపోయి లేదా రెండు ఓడిపోయినా కూడా సన్ రైజర్స్ అయితే సెకండ్ ప్లేస్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ రెండు మ్యాచ్లు కూడా గెలిస్తే సెకండ్ ప్లేస్ కైవసం చేసుకుంటుంది. ఆ తర్వాత మూడు నాలుగు ప్లేస్ల కోసము పోటీ పడవలసిన తరుణం అయితే మిగిలిన జట్లకు ఉంటుంది. అయితే సన్ రైజర్స్ మాత్రము మిగిలిన ఆడబోయే రెండు మ్యాచ్లు ఒకటి గెలిచినా కూడా థర్డ్ ప్లేస్ అయితే తప్పకుండా కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఐపీఎల్ సీజన్లో ఓవరాల్గా జరిగే ఈ పోరులో మాత్రము ఇప్పటికే కేకేఆర్ కన్ఫర్మ్ చేసుకోగా బెర్తు, మిగిలిన మూడు టీంలు మాత్రము ప్లే ఆఫ్ రేసుల కోసం అంటే ఇంకా అధికారికంగా సో కన్ఫర్మ్ కాలేదు కాబట్టి మిగిలిన మూడు టీంల మధ్య పోటీ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే సెకండ్ ప్లేస్ పై కూడా ఎక్కువగా గురి ఉంటుంది కాబట్టి జట్లకి ఎక్కువ రన్ రేట్ ఎవరైతే సాధించి ప్లే ఆఫ్ రేస్లో ఉంటారో సెకండ్ ప్లేస్లో ఉన్న వాళ్ళకు కూడా ఇటు క్వాలిఫై మ్యాచ్లో ఓడిపోయినప్పటికీ కూడా ఆ తర్వాత మళ్ళీ ఒక అవకాశం ఉంటుంది కాబట్టి సెకండ్ ప్లేస్ మీద కూడా ఈ జట్లన్నీ కూడా ఫోకస్ చేశాయని చెప్పాలి. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ ప్లే ఆఫ్ రేసుల గురించి అయితే ఈ జట్లన్నీ కూడా తలపడుతున్నటువంటి పరిస్థితి. సో మరి ఏ టీం ప్లే ఆఫ్ రేస్ బరిలో నిలుస్తుంది, ఆ తర్వాత క్వాలిఫైర్ మ్యాచ్లో ఎవరు ఓడిపోతారు, ఈ ఐపీఎల్ సీజన్లో కప్పు కొట్టేది ఎవరు అనేది తెలియాలంటే మాత్రం మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. Two thousand twenty four.